పట్టభద్రుల MLC ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ వ్యూహరచనలు చేస్తున్నాయి. రాష్ట్రంలో అన్ని వర్గాలను అధికార పార్టీ మోసం చేసిందంటూ భారస విమర్శలు గుప్పిస్తుంటే గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుని కాంగ్రెస్ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. భాజపా సైతం విజయ దుందుబి మోగిస్తామంటూ ధీమాను వ్యక్తం చేస్తోంది. ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల MLC ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ జోరుగా ప్రచారం చేస్తోంది. భద్రాచలం నియోజకవర్గంలో తొంభై శాతం ఓట్లు కాంగ్రెస్కే వస్తాయని ఆ పార్టీ MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్న ధీమా వ్యక్తం చేశారు. పార్టీలోని స్థానిక నేతల మధ్య చోటు చేసుకున్న అంతర్గత విభేదాల నడుమే నాయకులతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. భద్రాచలంలో భాజపా భారాస ఉనికి లేదని విమర్శించారు.
ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ఇక్కడ భద్రాచలంలోనైతే బీఆర్ఎస్ లేదుగా, ఖాళీ అయిపోయింది. బీజేపీ అయితే ఎక్కడో ఒక ఓటు ఉంటే ఉంటది. ఇంకా మూడు రోజుల పాటు ప్రతిరోజు ఆ ఎమ్మెల్యే గారు రివ్యూ చేయాల్సిందిగా ఈ అంశాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పోయినసారి ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడే ప్రజలంతా వెన్నుదన్నుగా నిలబడ్డారు కాబట్టి లక్షన్నర ఓట్లతోటి నేను యుద్ధం చేయగలిగిన అక్కడ. అప్పుడంటే ఒకటో రెండో ఓట్లు పోయేటి, ఈసారి పోయే అవకాశం కూడా లేదు. ఎందుకంటే భద్రాచలంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత బిడ్డలకు బీఆర్ఎస్ పార్టీ చేసినంత అన్యాయం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చేయలేదు కాబట్టి వాళ్ళకు మొహం లేదు, ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు.
కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఓ బ్లాక్ మెయిలర్, మోసగాడని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ విమర్శించారు. అందుకే భారాస అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలని మహబూబాబాద్ జిల్లాలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో పేర్కొన్నారు. మల్లన్నను గెలిపిస్తే రేవంత్ రెడ్డిని నిలదీయలేడని, అందుకే రాకేష్ను గెలిపించాలని ములుగులో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. కాంగ్రెస్ చెప్పిన మార్పు అంటే కరెంటు కోతలు, IT కంపెనీల తరలింపేనా అని మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్, హన్మకొండలో జరిగిన పట్టభద్రుల సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. పట్టభద్రుల MLCగా ప్రశ్నించే గొంతుకను గెలిపించాలని కోరారు.
మరి ఇక్కడనేమో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, ఇక కాంగ్రెస్ వాడేమో గోల్డ్ ఎత్తుకపోయేటోడు. చదువుకున్న వాళ్ళకి ఎట్లా అంటాడు ప్రతినిధి ఉండాలి. ఒక యువకుడు విద్యావంతునికి అవకాశం ఇద్దామా, లేకపోతే ఇవాళ యూట్యూబ్ని అడ్డం పెట్టుకొని పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్న అయిపోతా, తెల్లారు లేచి బూతు మాటలు మాట్లాడితే అదే గొప్ప అనుకునేటోళ్ళకి అవకాశం ఇద్దామా? ఆలోచించండి. మార్పు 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 అంటే గిదేనా మనం కోరుకున్న మార్పు? రేవంత్ రెడ్డి బాజా బజాయించేటోళ్ళు కావాలి. అందుకే రాకేష్ రెడ్డి కోటేయమని కోరుతా ఉన్నా. అందుకే గట్టి గలమున్న వరంగల్ బిడ్డ రేపు అక్కడ శాసన మండలిలో కూర్చుంటే గల్లా బట్టి అడుగుతాడు. ఒకటి కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి అడిగేటందుకు. మరి అడిగేటోడు ఉండాలన్నా ఉండొద్దా? అడిగేటోడు ఉండాలి. ఈ సమయంలో కావాల్సింది అధికార స్వరాలు కాదు, ధిక్కార స్వరాలు కావాలి, నిలదీసేటోళ్ళు కావాలి. ఈ ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కూలిపోదు. కానీ రాకేష్ రెడ్డి గెలిస్తే ఏమవుతుంది? ఒక జలక్ తలుగుతుంది. అబ్బో వీళ్ళు విద్యావంతులు, ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ తెలిసిపోయింది మోసగాళ్ళమని, తప్పకుండా మాకు బుద్ధి చెప్తారు, రేపటి రోజున సమాజాన్ని మేలుకొల్పుతారు వీళ్ళు అనే భయం కాంగ్రెస్ పార్టీని ఆవహిస్తుంది, భయపెడుతుంది కాంగ్రెస్ పార్టీని.
దేశంలో ప్రశాంత వాతావరణం నెలకొనాలంటే అన్ని ఎన్నికల్లోనూ కాషాయ దళం కదనం తొక్కాలని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా భువనగిరి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు హైకోర్టు న్యాయవాదుల ఐకాస ప్రకటించింది.